రీసెంట్గా కూటమి ప్రభుత్వాన్ని పాలిస్తున్న నారా చంద్రబాబు గారు ప్రజలను ఆశ్చర్యపరిచే విధముగా, ఆలోచింపచేసే విధముగా వాక్యాలు చేయడం జరిగింది. అవేమిటో ఈ వీడియోలో పూర్తిగా వినటానికి ప్రయత్నం చేయండి. గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని సరిగా పాలించలేదని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను దొంగలో పెట్టేసింది అని, రాష్ట్రము అప్పుల ఊబిలోనికి తీసుకుని వెళ్ళింది అని చంద్రబాబు గారు విమర్శలు చేయడం జరిగింది. అయితే ఇలా చేస్తూ ఉన్నటువంటి క్రమంలోనే కూటమి ప్రభుత్వం అధికారంలోనికి రావటానికి ఎన్నికల ముందుగా పకడ్బందీగా ప్రమాణాలను ప్రజలకు చెప్పడం జరిగింది. అంటే మేనిఫెస్టో ద్వారా పథకాలను ప్రజలను ఆకర్షించే విధముగా ప్రజలు ఈ పథకాలను చూసి ఓట్లు వేయాలి ఖచ్చితంగా అన్నట్టుగా ప్రజలను ఈ పథకాలను చూపించి ఓట్లు వేయించుకోవాలని ఇలాంటి ప్రమాణాలను, ఇలాంటి పథకాలను మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేస్తాము అని చెప్పడం వలన ప్రజలు నమ్మి నిస్వార్థంగా ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో చంద్రబాబు గారిని గెలిపించుకున్నారు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు గారు మాట మీద నిలబడలేకపోయారు, మాట మార్చడం జరిగింది. అవేంటో మనం చూద్దాం. ఇప్పుడు ప్రమాణము అనంటే ఖచ్చితంగా ఆ ప్రమాణాలను నిలబెట్టుకోవాలి. ఏవైతే పథకాల ద్వారా ప్రమాణం చేశాడో ఆ పథకాల మీద కట్టుబడి ఉండాలి. ఆ ప్రమాణాలను మనం తప్పితే కాన, ఆ ప్రమాణాలను మనము నిర్లక్ష్యం చేస్తే కాన మన యొక్క వ్యక్తిగత జీవితం కావచ్చు, మన యొక్క రాజకీయ వ్యవస్థ గురించి కావచ్చు, అది ఎంత ఘోరమైనటువంటి తప్పిదమో మనం మన సాక్షికి ఈపాటికే అర్థమై ఉంటుంది. సో ప్రమాణాల మీద కట్టుబడి లేని వాళ్ళు ప్రమాణాలను ప్రజలకు చెప్పకూడదు, పథకాలను ఆశ చూపించే విధంగా ప్రచారం చేయకూడదు. ఇప్పుడు రాష్ట్రము అప్పుల్లో ఊబిలో ఉంది, ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది, ప్రభుత్వ ఖజానాలో డబ్బులు లేవు, కాబట్టి ఎలా పాలించాలో అర్థం కాని పరిస్థితిలో మేము ఉన్నాము అని చంద్రబాబు గారు చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు ప్రజలు ప్రశ్నించే విధానం ఏమిటంటే, ఎన్నికల ముందుగా మీకు అర్థం కాలేదా, రాష్ట్రము ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది, మేము చూపించే పథకాలు ఎలా మేము వాటిని అమలు చేయగలుగుతాము, అని అప్పుడు ఎందుకు ఆలోచించలేకపోయారు? అప్పుడు ఎందుకు మీరు ఈ విధంగా ప్రజలకు చెప్పలేకపోయారు? అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు ఇలాంటి మాటలు చెప్పడం? అంటే పథకాలను అమలు చేయటానికి మీకు ఇష్టం లేకనా? ఇది ప్రజలు అడిగే ప్రశ్న. ఖచ్చితంగా వైసీపీ కార్యకర్తలు కూడా ఇలాంటి ప్రశ్నలు వేస్తూ ఉన్నారు. టీడీపీ కార్యకర్తలు కానీ నేతలు కానీ వీటికి జవాబు చెప్పాల్సిన బాధ్యత మీది. సో హామీలు ఎందుకు చూపించాలి? ప్రమాణాలు ఎందుకు చెప్పాలి? వాటిని అమలు చేయకుండా మానేయడము ఇది దిగజారుడు రాజకీయంగా ప్రజలు భావిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలు ఎంతో మేలు చేస్తారని, పథకాలను అమలు చేస్తారని ఎంతో ఎంతో ఆశతో ఉన్నటువంటి ఏపీ ప్రజలకు నిరాశపరచటం, వారి ఆశలను హరించటం ఇది గవర్నమెంట్కు గవర్నమెంట్కు ఇది తప్పని మీకు ఏపీ ప్రజల పక్షాన నా విజ్ఞప్తి తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి కష్టమైన నష్టమైన పథకాలు అమలు చేయటానికి కృషి చేయండి. రాష్ట్ర ప్రజలు కోరుకున్నట్లుగా, రాష్ట్ర ప్రజలు ఆశించినట్లుగా, రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉండేటట్లుగా వారి యెడల మీ ప్రభుత్వం అద్భుతంగా ఉండాలని, పథకాలను నిర్భయంగా అమలు చేయటానికి ప్రభుత్వం చొరవ తీసుకోవాలని, ఇలాంటి లొల్లి మాటలు చెప్పకుండా ఉన్న విషయాలను ప్రజలకు అందించాలని సామాన్యమైనటువంటి ఒక కామన్ మ్యాన్గా నా యొక్క అభిప్రాయాన్ని వెల్లడి చేస్తూ ఉన్నాను.